Get ready to do your style. Get ready to rock your life. Get ready, ready.
Content ఏంటంటే, ఏమైంది తేజు? ఓకేనా? Hi guys, welcome to my channel Gyara Mental Boys. ఈరోజు ప్రాంక్ ఎవరి మీద అంటే పవన్ పైన ప్రాంక్ చేస్తున్నాము. కాబట్టి హై లెవెల్లో ఉంటుంది వీడియో మాత్రం, సూపర్గా ఉంటుంది. స్కిప్ మాత్రం చేయకండి.
లైక్ చేయండి.
చాలామంది ఏం చేస్తుండ్రు అంటే మా వీడియోలు చూస్తుండ్రు కానీ సబ్స్క్రైబర్లు అయితే చేస్తలేరు మీరు. దయచేసి మీరు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. ఇప్పుడు మన తేజు పైన ఉన్నాడు వాటర్ తీసుకొని. అయితే పవన్ని తోలుకొని వస్తాను నేను. పవన్ తోలుకోవడానికి పోతున్నాను.
A few moments later.
Get ready to give a smile. Get ready to do your style. Get ready to rock your life. Get ready, ready. Get ready to be yourself. Get ready to go and have. Get ready to rock your life. Get ready, ready.
Hi friends.
ఏమైందిరా నీకు?
ఏమో.
నీకేమైంది నీకు? వీడియోలో ఎందుకు తీస్తలేవు?
ఏ వస్తున్నా.
ఆ?
అదే వీళ్ళందరూ తోలిచ్చినారు.
ఇక్కడ రా, ఇగో ఇక్కడ చెప్పి పోదాం దా. ఇక్కడ రా. ఇక్కడ బాగుందా లొకేషన్?
రెండు నిమిషాలు ఏమన్నా ఫోన్, ఒక్క నిమిషం.
ఇక్కడ లేదా? ఇక్కడికి దీను ఇక్కడ లేదా?
అన్నా, అన్నా, అన్నా.
ఇక్కడ రా.
ఒక నిమిషం ఫోన్.
ఇక్కడ రండి అందరూ.
అక్కడ కనిపిస్తలేరు, కనిపిస్తలేరు అక్కడ. ఇంకా బ్లాక్ కనిపిస్తుంది.
ఏ ఎట్లా నాకు రాక?
ఇట్లా తీ రా, ఇక్కడికి తీ. లేకుంటే ఇట్లా తీ.
ఏ గిరైద్దాం దీని కింద.
దీని కింద ఏడొస్తుందా? దీని కింద రా.
మంచి వస్తా నాకు.
ఆ, వస్తుంది.
రారా నువ్వు.
ఎండ కొడతా.
మంచి ఇక్కడ
నువ్వు కర్రగున్నందుకే నేను ఎండలు నిలబెడుతున్నా.
ఇక్కడ మంచిగా వస్తుందన్న, జబర్దస్త్ వస్తుంది ఇక.
హలో.
చూద్దు దాని కార్డ్స్ అట్లా మంచిగా వచ్చింది.
తీస్తున్నావా? రెడీనా?
తీసుకొస్తా, బండి ఉన్నది తీసుకొస్తా నాకు పెట్టు.
Welcome to Gyara mental boys. ఈరోజు welcome to Gyara mental boys. ఈరోజు
నాకు అన్నికి రాదా? మీరు అందరు అనాలి, అందరు అనాలి.
అదే
Welcome to Gyara mental boys.
welcome to Gyara mental boys.
అని తేజ దొరకరా ఫోన్.
ఆ ఫోన్ ఇటు నువ్వు ఫోన్లు ఉంటే ఊరికే ఫోన్లు వస్తున్నాయి మీకు వానికి అవలేగానికి.
తీసినాక
ఆయన నాదే.
అందరు.
ఆయన ఫోన్ తీసేయ్, ఆయన ఫోన్ తీసేయ్.
ఏ అంతే.
ఏ
నా ఫోన్ ఏం కాదు,
ఫోన్
చేది చేది
ఫోన్స్ రావు ఇక ఇప్పుడు, ఫోన్స్ ఇప్పుడు రావు ఇక.
ఎప్పుడో పోయింది, నేను అది లేసిన.
చేయనా చేది మానా అది ఏం చేది పిల్లలు చేసిన.
ఉండండి రెడీ?
Welcome to
మీకు ఇక్కడ ఉండొచ్చు కదా. Welcome to Gyara mental boys. ఈరోజు కంటెంట్ ఏంటంటే,
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ, నా కర్మ కాలిపోయింది.
అయితే ఈరోజు ఎవరి మీద అయితే ప్రాంక్ తీయాలని వాడు అనుకున్నాడో వాని మీదే ప్రాంక్ జరిగింది. ఈరోజు ఎవరి మీద తీయాలనుకున్నారా? నా మీదనంట, నా మీద కాదు అది, తేజ్ గారి మీద ప్రాంక్ తీయాలనుకున్నాడు కాబట్టి తేజ్ గారు ప్రాంక్ చేసిండు. ఇంకా రెండు, ఇంకా రెండు పోయి, ఇంకా రెండు పోయి.
లేవా మీద లేవాడ మీద.
ఇక్కడ
అరే ఏంట్రా నవ్వు?
రెడీ రెడీ ఎట్లున్నది మరి?
ఏ బాగుంది బ్రో.
అయితే ఎవరమైనా కానీ గ్యారమెంటల్ బాయ్స్ లోకి వచ్చినప్పుడు ఇట్లా నీళ్ళతోటి సన్మానం మేము
సరే ఉండండి, నెక్స్ట్ చూసుకుందాం మనం.
సన్మానం అభిషేక్.
అభిషేకం చేస్తాము. అభిషేకం చేసి మరి గ్యారమెంటల్ బాయ్స్ లోకి తీసుకుంటాం.
చలి పెడుతున్నా కదా, ఉబ్బరిస్తున్నా.
కాబట్టి ఈరోజు తమ్మి ఎట్లున్నా తమ్మి మా గ్యారమెంటల్ బాయ్స్
మనం నెక్స్ట్ చూపిస్తాం. ఇప్పుడు ఏమో నెక్స్ట్
నెక్స్ట్
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ.
ఏం చూపిస్తారు? నెక్స్ట్ చూడు, ఒక లెవెల్ గా ఇస్తాం.
మేమైతే పోయలేము తేజ్ గానికి. అరే తేజు యారా మాకైతే ఏం తెలియదు.
లేడని ట్యాంక్ దొరికినాడు, ట్యాంక్ దాస్తున్నాడు. అబ్బి నీ ఫోన్ రా.
ఇంకా నీళ్ళు లేవా?
లోపలికి దిగాలి.
అరే నువ్వెందుకు తీసినావురా?
నువ్వు కిందికి రాకురా అని చెప్ತೀరా నేను.
మళ్ళీ
నీళ్ళ కోసం వచ్చి మనతోని వస్తే అట్లా ఉంటుంది బేట. మళ్ళీ అక్కడ
Welcome to Gyara mental boys.
Okay ఇప్పుడు ఇద్దట్లా ఎట్లున్నది?
మన మీద రివెంజ్ తీసుకుంటే మనం ఇంకొక లెవెల్ చేసేస్తాం.
వాళ్ళిద్దరిది నన్ను కాదు. ఏమైంది తేజు?
నా మీద ప్రాంక్ చేయాలంటే ఎవ్వరికి అయ్యేది కాదు. నా మీద ప్రాంక్ చేయాలంటే అట్లుంటుంది.
చేసినాం కదా.
నెక్స్ట్ గోపాల మీద ఒక లెవెల్ వస్తుంది, కంటిన్యూ చూడండి.
గోపాలన్న మాతో ఇంకోసారి పెట్టుకోవద్దు.
ఇక నాతోటి ఇక ఇట్లా, నాతోటి ఇట్లా ఎవరి నుంచి కాదు నా మీద చేయాలంటే.
అది
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూద్దాం.
సో
రెడీ? అయితే ఇప్పుడు ఎట్లున్నది? ఇప్పుడు మా గ్యారమెంటల్ బాయ్స్ లోకి వస్తుంటే బాగా అనిపిస్తున్నదా? చలి పెడుతున్నదా?
ఎండకులున్నావు కదా నన్ను.
ఎండకే ఉన్నావు కదా, ఎట్లా అనిపిస్తున్నది గ్యారమెంటల్ బాయ్స్ లోకి వస్తే? నీవు కాదు వీడు, నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావు?
ఇది మనం మన కూడా ఎప్పటి నుంచి.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? నీకేమనిపిస్తుంది? వస్తే మంచిగా ఉందా? ఏంది?
మంచిగా ఉంది.
పిండుతున్నావా అన్న? పిండకు, పిండితే వేరే ఉంటుంది. చల్ల చల్లగా ఉన్నది కాబట్టి. అయితే గ్యారమెంటల్ బాయ్స్ లోకి వచ్చినప్పుడు మేము ఇట్లా సన్మానం చేస్తాం అందరికి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి గిట్ట ఆల్మోస్ట్ అయ్యింది, కానీ అది వీడియో మేము రిలీజ్ చేయలేం. ఇప్పుడు పవన్ the highlight ఉంది వీడియో. ఓకే బాయ్స్, రెడీ? మా ఛానల్ ని సబ్స్క్రైబర్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ గిట్ట చేయండి. ఓకే బాయ్స్, ఇట్లా పోసినందుకు నీకేమనిపిస్తున్నది? మా టీంలో ఉంటే నీకు మంచిగా ఉందా ఎట్లా అని అడుగుతున్నాం మనం.
మంచిగా ఉంది బాయ్.
ఓకేనా?
Okay, okay.
అట్లా ఓకే రైట్.
నెక్స్ట్ వీడియో మాత్రం పక్కా చూడండి, నెక్స్ట్ వీడియో వస్తుంది.
గోపాలన్న అయితే ఎందుకు ఇలా చేసినాం అన్నట్టు చెప్పి.
అది చూడండి. అట్లా బూలోడాలి గోపాల్, గోపాల్ అట్లా బూలోడాలి.
ఇప్పుడే
నెక్స్ట్ వీడియో మాత్రం పక్కా
కురదనం పోలేదా?
చూడండి.
అదే మా తమ్ముళ్ళని చూసి నేనే ముందు వణుకుతున్నా. Okay bye bye.